Hydra వచ్చింది, ఇక చెరువులను కాపాడుకునే సిచ్యువేషన్ ఇప్పటికైనా తెర లేచింది అని అందరు సంతోషపడ్డారు. బడా బాబులు కబ్జాలు చేసినటువంటి జాగాలను ఇప్పటికైనా మనం కాపాడుకోవచ్చని అందరూ నలుగురు కూర్చున్న దగ్గర మాట్లాడుకున్నటువంటి సిచ్యువేషన్. కానీ ఇప్పుడు hydra అనేది సో పేద ప్రజల మీద కూడా ఉక్కుపాదం మోపేందుకు సిద్ధమైందనేసి చెప్పొచ్చు. చెరువులను సాకుగా చూపించి పేద కుటుంబాలకు కూడా నోటీసులు జారీ చేసినటువంటి situation. So Boinapally near by ఉన్నటువంటి హస్మత్పేట బోయిన్ చెరువుకి పక్కనే ఉన్నటువంటి అర్జన బస్తీలో కూడా రెండు వందల యాభైకి పైగా ఇల్లుంటే అందులో నూట ఇరవై ఐదు కుటుంబాలకు నోటీసులను జారీ చేసింది. వారం రోజులు టైం మాత్రమే కేటాయించి hydra అనేది నోటీసులు జారీ చేయడంతో ఈ వారం రోజుల సంధి బిక్కు బిక్కుమంటూ ఎప్పుడు hydra ఉక్కుపాదం మోపుతుంది, ఎప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లన్నింటినీ కూడా కూల్చివేసే ప్రయత్నం చేస్తుంది అని ఇక్కడ ఉన్నటువంటి కుటుంబంలో ఉన్నటువంటి ఇక్కడ పేద ప్రజలందరూ కూడా నిద్ర లేనటువంటి సిచ్యువేషన్ గడుపుతున్నారనేసి తెలిసింది. సో ప్రజెంట్ మనం న్యూస్ లైన్ వేదికగా ఇక్కడికి వచ్చాము. గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఇబ్బందులు, వాళ్ళు వాళ్ళకి ఎప్పుడు నోటీసులు ఇచ్చారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు, అసలు వాళ్ళకు రిజిస్ట్రేషన్స్ ఉన్నాయా, ఇక్కడ ఉన్నటువంటి ఇళ్లకి పట్టాలు ఉన్నాయా అన్నటువంటి సిచ్యువేషన్ ని మనం వారి మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మా, మీరు మీకు నోటీసులు ఇచ్చారనేసి తెలిసింది. సో మీరు ఎప్పటి నుంచి ఉంటున్నారు ఇక్కడ, ఎన్ని సంవత్సరాల నుంచి, ఎప్పుడు ఇచ్చారు మీకు నోటీసులు?
మేము ఉండబట్టి అమ్మ తరాలు మూడు తరాలు. మొన్న వేసవారం ఇచ్చారు మేడం, పోయిన వేసవారం ఇచ్చిండ్రు. వారం రోజులు ఇది చేయాలని నోటీసులు వచ్చినాయని చెప్పిండ్రు. చెప్తే తర్వాత మేము ఏం చేసినాము, మేము ఊకున్నాం. మళ్ళీ నిన్న మీడియా వాళ్ళు వచ్చిండ్రు, మీడియా వాళ్ళకి అంతా చెప్పినాం. మళ్ళీ మా ఇల్లు తీసేస్తా అంటే మేము ఎట్లా ఉంటాం మేడం, ఎక్కడ ఉండాలా మేము, ఎక్కడ చేయాలా చెప్పు. మాకు మాకు మా ఇల్లు మాకే కావాలా, కానీ వేరే ఇల్లు మాత్రం మాకు వద్దు. మేము మా మా జాగాలు మాకు ఎలా, మాకు మమ్మల్ని అందరు చంపేసి రేవంత్ రెడ్డిని మా జాగాలు కబ్బా కబ్జా చేసుకోమని.
అంటే కాదమ్మా, మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుర్రు?
మేము యాభై సంవత్సరాలు
చెరువులకు సంబంధించిన జాగల మీరు ఇల్లులు కట్టుకున్నారు అనేది మీకు నోటీసుల్లో స్పష్టంగా రాసింది. మరి చెరువుల్లోనే మీరు ఇల్లులు కట్టుకున్నారని తెలిస్తే వర్షం వచ్చినప్పుడల్లా మీ ఇళ్ళకి నీళ్ళు వచ్చే వస్తున్నాయా?
నీళ్ళు రాలేవు, నీళ్ళు రాలేవు మాకు, నీళ్ళు రాలేవు మేడం, మా ఇళ్ళకి నీళ్ళే రాలేవు. మంచిగా ఉన్నాం మేము. యాభై సంవత్సరాలు మా అత్త మామలు సంసారం చేసి మేము మేము కోడళ్ళు సంసారం చేసి మా బిడ్డలు కూడా సంసారం మూడు తరంతరాలు అయినాయి మేడం. చేయబట్టి అంతా చేసినాం, అంతా ఇది చేసుకున్నాక తర్వాత ఇప్పుడు మాకు ఇట్లా మాకు ఎమ్మడి ఆగస్తంగా మాకు నోటీసులు పంపిస్తే మేము ఎక్కడ పోతాం, ఏ రోడ్డు పైన పడతాం, ఎక్కడ ఉంటాం? మేము ఇళ్ళల్లో పని చేసుకొని బతకటోళ్ళం, మేము గరీబోళ్ళం, మేము గరీబోళ్ళం మేడం. మా ఇల్లు కూల్చేసి అంటే రేవంత్ రెడ్డికి ఏమన్నా న్యాయం అవుతుందా? ఇది అన్నాలమా న్యాయమా? చిన్న చిన్న పిల్లలు ఉండ్రు, నా భర్త లేడు, నా కొడుకు చచ్చిపోయిండు, మాకు ఇంట్లో వాళ్ళు ఆడపిల్లల మీద బతుకుతున్నా నేను, నా కాలు ఎరిగింది, నేను ఎక్కడ నువ్వు చదవాలా, నా పిల్లల్ని ఎక్కడ వేసుకొని తిరగాల, నేను ఎక్కడ ఉండాలా చెప్పుండ్రి, మీరే చెప్పుర్రి. న్యాయమా ఇది అన్నాలమా? రేవంత్ రెడ్డికి ఏమన్నా న్యాయం అవుతుందా? ఇది ఇది అర్జెంట్ బస్తీ ఇది.
కూలి చేసుకుంటే ఒక్క రోజు కిలో బియ్యం తెచ్చుకొని తింటాం, కూరగాయలు అమ్ముకుంటాం మార్కెట్లో, బంగ్లాలో చిప్పలు దమ్మనికి పోతాం మేడం. మీ మీ ఇళ్ళల్లో చెప్పు, మేము ఎట్లా చేస్తాం, మేము ఎట్లా బతుకుతాం చెప్పు. మీరు మీరే నారా న్యాయం చెప్పండి మీరే. ఆ రేవంత్ రెడ్డికి చెప్పండి మీరే, ఈ న్యాయము మంచిదా, ఇది మంచిగా ఉందా లేదా? ఈ హస్మన్పేటలో ఇట్లా చేస్తే, మా మీద దర్జ దౌర్జన్యం చేస్తే ఎట్లా ఉంటుంది? ఇది ఇది పేదల మీద చేయొద్దు, మంచి మంచి బడా బాబుల మీద చేసుకోమను, మా పేదల మీద చేయొద్దు. ఆయన మాకేం లేకున్నా పర్వాలే, మాకు రేషన్ కార్డు లేకున్నా పర్వాలే, మాకు ఇండ్లు లేకున్నా పర్వాలే, మాకు డబల్ బెడ్రూమ్లు వద్దు, మాకు ఏ వద్దు, మా జాగలు మాకే కావాలి, మా ఇండ్లు మాకే కావాలి.
మా ఇల్లు మాకు మాకుంటే చాలు మేడం, అంతేం లేదు.
ఆయన కావాలంటే, మా జాగలు కావాలంటే మమ్మల్ని చంపి మొత్తం జేసీబీ మా మీదకి తీసుకొని మా పిల్లలకి ఇలా చంపేసి మొత్తం మమ్మల్ని చంపి ఆయనకు మా జాగ కాపాలించుకోమను.
మేము ఆయన ఏం కొట్లాడతలేము మేము. మా మీద కట్టుకోవేమని ఇక
అంతకన్నా మించి ఇంకేం లేదు మేడం. చాలా మాకైతే చాలా ఇబ్బందిగా ఉంది మేడం. నువ్వు ఏమన్నాను, మాకు మొన్నటి సంది వారం రోజు సంది తిండి పేయి పడతలేదు, ఏం పడతలేదు మేడం.
మనశ్శాంతి లేదు మేడం అసలు మాకు.
మేము ఎంత ఎవరికి చెప్పుకుంటాం మేడం, మాకు వెనక ముందు ఎవరు లేరు మేడం. చేసుకునే తిండి ఆడవాళ్ళం ఉన్నాం మేడం. మేము చెప్పు, మేము ఎక్కడని చేసుకుంటాం మేడం, మేము మేము ఎక్కడని రమ్మంటావు? ఇట్లా ఆకస్మికంగా మాకు ఇస్తే మేము ఎక్కడని పోతాం చెప్పు. నా బిడ్డలు పనులకు పోతారు, బంగ్లాలు పనులు పోతారు. ఒక్కదాన్ని నా కాలు ఇరిగింది, నా కుంటి దాన్ని నేను, నా బిడ్డలు నన్ను చేస్తుండ్రు. నాకు ఎవరు, నా కొడుకు నన్ను సాదే కొడుకు చచ్చిపోయిండు మేడం. నాకు చెప్పు ఎక్కడికి వెళ్ళి ఇదైతాం చెప్పు మేడం. మేము ఇన్ని రోజులు నిన్నటి సంది మాకు తిండి పేగి పట్టనిస్తలేరు. మీడియా వాళ్ళు వచ్చి చెప్తా ఉన్నారు, చెప్తా ఉన్నారు, చెప్తానే పోతున్నాము. తలకాయ నొప్పి, అట్టటక్కులు ఉన్న మనుషులు ఉన్నాము, అందరం ఉన్నాము, అంత బీపీ డౌన్ అయిపోయి పడిపోయేటోళ్ళం. ఇట్లా ఉంది మేడం మా పరిస్థితి. మాకు మాత్రం మా ఇళ్ళకి మేము ఖాళీ చేయము, మా మేము ఖాళీ చేయము, మా జాగాలు మాకే కావాలి. కూలగొట్టేటప్పుడు మమ్మల్ని మా పిల్లలందరూ జేసీ జేసీబీ కింద కూలగొట్టి సచ్చి చంపేసి అయినా జాగాలు కాపాలించుకోవాలి.